భయంకరమైందనమాట. కాళిదాసు ఒకసారి భోజుడు ఉండగా భోజుడు అన్నాడు, ఏమంటే పంచదార కంటే బాగా తీయగా ఉండేది ఏమన్నా చెప్పగలరా అన్నారు. వెంటనే చెప్పాడు అనమాట, చక్కరాయ అపి మధురాకా. ఆయన అడిగిన ప్రశ్న ఇది, పంచదార కంటే తీయగా ఉండేది ఏది అని స్త్రీలింగంలో అడిగాడు. స్త్రీలింగంలో అడిగితే స్త్రీలింగంలోనే సమాధానం చెప్పాలి. ప్రశంస అన్నాడు భోజుడు. తక్కువ కూర్చున్నాడు అనమాట. వెంటనే కాళిదాసు ఆ మాట చెప్పాడు, ప్రశంస అయ్యా అన్నాడు. ప్రశంస చేస్తే ఎవడన్నా కాదంటాడా? అయ్యా మీరు మహానుభావుడు అండి అంటారు. అదే నేను మహానుభావుడు కాదండి అని మనం అంటా అంటే అన్నయ్యండి వారు ఇంకా రెండు మాటలు అంటాడు చూస్తా ఉన్నాం, నిరీక్షిస్తుంటాం అనమాట. అందుకోసమని ప్రతివాడి కూడాను ఎక్కడ పడిపోతాడు అంటే పంచదార కంటే తీయగా ఉండేది ప్రశంసా వచనం అనమాట. దాన్ని ఎలా చూడాలి అన్నారు, సూకరి విష్ఠ అన్నాడు, ఆడపంది పెంటలాగా చూడరా అన్నారన్నమాట. అందుకోసమని దానికోసం కాదు, ఎక్కడ పరమాత్మ యొక్క అనుగ్రహాన్ని మనం పొందగలుగుతున్నామా లేదా, పరమాత్మ అనుగ్రహాన్ని పొందదగినటువంటి వాస్తవమైన స్వరూపాన్ని తెలుసుకోగలుగుతున్నామా లేదా, ఈ స్థితిలో ఉంటే ఇంకా ఎన్ని మెట్లు ఎక్కితే ఈ మహానుభావుడు రహూగణ మహారాజుకి ఎంత గొప్పవాడు మనం అనుకుంటుంటాం.